ఈరోజు మనం నక్షత్ర సిరీస్ మాట్లాడుతున్నాం. అంటే వాళ్ళ జన్మ నక్షత్రం ఏ రాశిలో పడుతుంది, ఏ పాదంలో పడుతుంది. ఒక్కొక్క మనిషి ఏంటంటే ఒక్కొక్క నక్షత్రంలో జన్మించినప్పుడు వాళ్ళకి కొన్ని గ్రహాలు డిఫాల్ట్గా ఇబ్బందులు పెడుతుంటాయి సైకలాజికల్గా. అందులోనూ మనం చేసేది ఏంటంటే ఈ పర్టికులర్ సూక్ష్మంగా చూసుకుంటే ఏ పాదంలో జన్మించారు, ఈ పాదంలో జన్మించిన వాళ్ళకి ఏ ఏ గ్రహాల వల్ల ఇబ్బందులు కలుగుతుంది, ఈ గ్రహాలు ఇంకా వేరే ఏ ఇతర గ్రహాలతో కలిస్తే సమస్యలు వస్తాయి. ఇది మనం ప్రస్తుతం చేసే కాన్సెప్ట్. మనకి ఈరోజు మనం మాట్లాడుకున్నది మిథున రాశి, అందులోనూ punarvasu nakshatra గురించి. ఈ మిథున రాశి punarvasu nakshatra చూసుకుంటే కనుక punarvasu మిథున రాశిలో మనకు 3 పాదాలు పడుతుంది. ఈ punarvasu 3 పాదాలలో చూసుకున్నానుకో, ఈ 3 పాదాలు, 3 పాదాల వాళ్ళకి punarvasu నక్షత్రాన్ని డిఫాల్ట్గా ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే చంద్రుడు అలాగే శని, వీళ్ళిద్దరు ఏంటంటే ఈ జాతకుల్ని ఎక్కువ ఇబ్బంది పెడతారు. అంటే చంద్రగ్రహానికి శని గ్రహానికి ఈ రెండు గ్రహాలకి వీళ్ళు పరిహారం చేసుకుంటున్న సేపు ఏంటంటే వీళ్ళ జీవితంలో చాలా సమస్యలు అనేది పోతాయని చెప్పచ్చు. ఇప్పుడు చంద్రుడు అనగానే మనం ఒక పరిహారం చెప్తాం. ఏదన్నా ఒక రావి ఆకులు ఏంటంటే కొంచెం అన్నం ముద్దలో కొంచెం పాలు అలాగే నెయ్యి పంచదార వేసి ముద్ద కలిపి దీని చుట్టూ ఒక 3 ప్రదక్షిణలు చేస్తూ ఆ ప్రదక్షిణ సమయంలో ఏంటంటే చంద్రగ్రహ పీడాహార స్తోత్రం అని ఉంటుంది. నవగ్రహ పీడాహార స్తోత్రాల్లో ఈ చంద్రగ్రహ పీడాహార స్తోత్రాన్ని చదవటం, దానిని తీసుకెళ్లి ఇంటికి వాయువ్య దిక్కున బయట ఏదైనా గోడ మీద కానీ ఇంకా డాబాల్లో ఉన్న వాళ్ళు టెర్రస్ మీద కూడా పెట్టుకోవచ్చు, పక్షులు ఎవరు వచ్చి తినే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం ఏంటంటే నేను ఇంటి బయట పెట్టడానికి చెప్తూ ఉంటారు. ఇలా వీళ్ళు ప్రతిరోజు చేస్తున్నారు అనుకోండి. ఈ punarvasu 3 పాదాలు కానీ 4 పాదాలు ఎవరు జన్మించినా కూడా ఇది కామన్ అనమాట చంద్రుడి పరిహారం అని. ఎందుకంటే చంద్రుడు ఎక్కువ ఈ జాతకులు ఇబ్బంది పెడతాడు. అందులో పర్టికులర్గా చూసుకున్నాం అనుకోండి, ఈ 3 పాదాల వాళ్ళు మనం పర్టికులర్గా చూసుకుంటే ఇంకే గ్రహం ఇబ్బంది పెడుతుంది అని చెప్పి కూడా ఆలోచించవచ్చు. ఇప్పుడు 4వ పాదంలో వాళ్ళకేమో మనకి శని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది ఈ punarvasu. మనకి ఇప్పుడు ఏంటంటే మనం మొదటి పాదం మాట్లాడుకుంటున్నాం. ఈ punarvasu మొదటి పాదం చూసుకున్నాం అనుకోండి, మనకి ఈ జాతకులను ఎక్కువగా చూసుకుంటే మనం యాక్చువల్గా మొదటి పాదంలో జన్మించిన వాళ్ళకి బాగా ఇబ్బంది పెట్టే గ్రహం ఏదైనా ఉందంటే అది బుధ గ్రహం. అంటే ఎందుకంటే ఈ రాస్యాధిపతి కూడా ఈ జాతకులను ఇబ్బంది పెడుతుంది.
అదే నాలుగో పాదం వాళ్ళకంటే మనం శనిని తీసుకుంటాం డిఫాల్ట్, శని ఇబ్బంది పెడుతుంటాడు అని. కానీ 1, 2, 3 పాదాల వాళ్ళకి చంద్రుడు అలాగే బుధుడు వీరిద్దరు ఏంటంటే ఈ జాతకానికి కొంచెం ఇబ్బంది పెట్టే ఇదిగా చెప్పుకోవచ్చు. అందులో పర్టికులర్గా ఇప్పుడు మనం మాట్లాడేది punarvasu మొదటి పాదం గురించి. ఒక వ్యక్తి punarvasu మొదటి పాదంలో జన్మించాడు. ఈ punarvasu మొదటి పాదంలో జన్మించాడు అంటే ఈ వ్యక్తికి డిఫాల్ట్గా మనకి ఇబ్బంది పెట్టే గ్రహం ఏదైనా ఉందంటే కనుక మొట్టమొదటిగా చూసుకుంటే ఈ చంద్రుడు ఇబ్బంది పెడతాడు. ఈ చంద్రుడు ఎవరెవరితో కలిసినా కూడా ఇబ్బంది పెడతాడు. రెండోది ఇబ్బంది పెట్టే గ్రహం ఏదైనా ఉందంటే కనుక బుధ గ్రహం అనేది బలంగా ఇబ్బంది పెడుతుంది. అది ఈ punarvasu మొదటి పాదంలో. రెండోది బుధగ్రహం ఇబ్బంది పెడతాం వల్ల వీళ్ళు రెండు రకాల సమస్యలు అనుభవిస్తారు. ఒకటి మానసిక డెసిషన్స్ తీసుకునే విషయంలో కొద్దిగా సమస్యలు ఉంటాయి. రెండు స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఫిజికల్గా అనిపిస్తుంటుంది. స్కిన్ అనే దానికంటే కూడా మెంటల్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి వీళ్ళకని చెప్పాలి. punarvasu ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి వాళ్ళు కొంచెం మెంటల్లీ కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది. రెండోది మెంటల్లీ డిస్టర్బెన్స్ కూడా కారణం ఎందుకంటే వీళ్ళ చేతిలో రూపాయి నిలబడదు, చేతిలో డబ్బులు లేవు అని చెప్పేసి ఒక రకమైన స్ట్రెస్ లోనవుతుంది. డబ్బులు నిలబడక వీళ్ళు ఏంటంటే బాగా డిస్టర్బెన్స్ లోనవుతూ ఉంటారని చెప్పి. రెండు చంద్రుడు కూడా వీళ్ళని మానసికంగా ఇబ్బంది పెడుతుంటాడు. ఇది ఈ punarvasu nakshatra జాతకులు డిఫాల్ట్ చంద్రుడు, అందులో పర్టికులర్లీ ఈ punarvasu ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళకి చంద్రుడు ఇంకొద్దిగా ఎక్కువ ఇబ్బంది పెడతాడు. వీళ్ళ జాతకంలో ఎప్పుడైనా సరే ఈ బుధ చంద్రులు కలయిక జరిగిన, బుధ చంద్రులు ఒకరికొకరు చూసుకుంటున్నా కూడా వీళ్ళేంటంటే ఎక్కువ థింకింగ్ అనేది గృహం, నాకు మంచి గృహం ఉంటే బాగుంటుంది, చాలా గొప్ప గృహాల్లో జీవించాలి, ఇలా ఉంటే వీళ్ళ ఆలోచనలు. కానీ punarvasu ఒకటో పాదం వాళ్ళకి ఆ గృహం అనేది సరిగ్గా ఉండదు. చేతిలో లిక్విడ్ క్యాష్ ఎక్కువ ఆడదు వాళ్ళకి. ఈ లిక్విడ్ క్యాష్ గురించి అంటే వీళ్ళు మెంటల్లీ ఎప్పటికప్పుడు స్ట్రెస్కి లోన్ అవుతూ ఉంటారు. అది punarvasu ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళు. అటు వీళ్ళు ఎప్పుడైనా సరే ఈ బుధగ్రహానికి రెమెడీ చేసుకోవాలి ఫస్ట్. అంటే చంద్రగ్రహాన్ని. బుధగ్రహానికంటే సింపుల్ రెమెడీ, కొంచెం ఒక ముద్ద అన్నంలో ఒక చుక్క పాలు కలిపి దాని చుట్టూ 3 ప్రదక్షిణలు చేయటం. ఈ ప్రదక్షిణలు చేసే సమయంలో వీళ్ళు బుధగ్రహ పీడాహార స్తోత్రం అని ఉంటుంది, అదొకటి చదవటం. ఈ చదివి ఈ ముద్దని ఏదన్నా రావి ఆకులో కానీ లేదా తమలపాకులో కానీ పెట్టి దానికి ఇంటికి ఉత్తరం దిక్కు వైపు వాళ్ళు నివసిస్తున్న ఇంటి నుంచి నార్త్ డైరెక్షన్లో బయట పెట్టారు అనుకోండి, ఏదో పక్షులు గిక్షులు చేమలు ప్రకృతి ఏదో తింటుంది ఆహారంగా. అప్పుడు ఎప్పుడైతే ఈ పరిహారం చేస్తుంటారు వీళ్ళు, వీళ్ళ చేతుల్లో ఎప్పుడు ఫైనాన్షియల్ స్ట్రాంగ్నెస్ ఒకటి వస్తుంది.
రెండోది, వాళ్ళకి ఏదైతే గృహానికి సంబంధించిన కోరికలు ఏవైతే ఉంటాయో, వాళ్ళ సెల్ఫ్ సంబంధించిన మానసిక కోరికలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ తీర్చడం మొదలు పెడతాయి. ఈ పరిహారం జరగనంతసేపు ఏంటంటే వీళ్ళు ఈ మెంటల్ స్ట్రెస్ అనేది వీళ్ళకి ఎప్పుడు అనుభవిస్తూ ఉంటారు. చంచలమైన మనస్తత్వం, నిమిషానికి ఒక మూడీలుగా వెళ్ళిపోతుంటారు. ఎందుకు? చంద్రుడి పీడాకారకుడు, దానితో తెలివితేటలు. ఈ తెలివితేటలు కూడా పీడ అవటం వల్ల ఏంటంటే నెగిటివ్గా ఎక్కువ వెళ్తుంటారు ఈ punarvasu. ఇన్ కేసు మనం చూసాము వాళ్ళ జాతకంలో ఈ బుధ చంద్రులు కలిశారు, కంప్లీట్గా ఫైనాన్షియల్కి సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్తారు. లేదు అలా లేదు అనుకున్నాం, వీళ్ళ జాతకంలో శుక్రుడికి ఈ బుధుడు కనెక్షన్ కానీ చంద్రుడి కనెక్షన్ కానీ ఏర్పడింది. ముఖ్యంగా ఈ punarvasu ఒకటో పాదం జన్మించిన వాళ్ళకి మనం బలంగా చూసుకున్నాం అనుకోండి, ఈ 1, 2 పాదాల వాళ్ళు మనం బలంగా చెక్ చేయొచ్చు. మూడో పాదం కంటే కూడా 1, 2 పాదాల వాళ్ళకి ఈ శుక్రుడు వీళ్ళకి వైవాహిక కారకుడు అవుతాడు. యాక్చువల్గా ఈ శుక్రుడికి అంటే వైవాహిక సుఖ సంతోషాలకు శుక్రుడు కారణం అవుతాడు, వీళ్ళ ప్రేమలకు శుక్రుడు సంతానం కారణం అవుతాడు. వీళ్ళ జాతకంలో ఈ శుక్రుడు బుధుడితో కంజంక్షన్ జరిగిన, అలాగే చంద్రుడితో ఈ శుక్రుడి కనెక్షన్ ఏర్పడ్డా కూడా వీళ్ళకి మనం చెప్పొచ్చు ఖచ్చితంగా ఈ స్పౌజ్ ఎవరైతే ఉంటారో భార్యతో అయితే భార్యతో అవ్వచ్చు, లేదా భర్తతో అవ్వచ్చు. వీళ్ళకి ఏంటంటే నిత్యం ఏదో ఒక రకమైన మానసిక ఇబ్బందులు జరుగుతుంటాయి భార్యాభర్తలు. లేదా ఏదైనా రిటైల్ బిజినెస్లు పెట్టారు, అక్కడ ఎక్కువ సఫర్ అనిపిస్తుంటారు రిటైల్ సెక్షన్స్లో. రెండోది, వీళ్ళకి చాలా రకాల డిజైర్స్, కోరికలు ఉంటాయి. వీళ్ళకు ఉండే కోరికలు ఏదైనా ఉందంటే punarvasu ఒకటో పాదాలు పుట్టే వాళ్ళకి ఈ కోరికలకు శుక్రుడు కారణం అవుతాడు యాక్చువల్గా. రెండోది పంచమాధిపత్యం కూడా శుక్రుడిగా ఉంటుంది వీళ్ళకి. దీనివల్ల ఏంటి, వీళ్ళ ఎవ్రీ డిజైర్ మంచి మంచి గృహాలు కావాలి, వీళ్ళకి మంచి బంగారు ఆభరణాలు కావాలి, మంచి వెహికల్స్, ఇలాంటి డిజైర్స్ విపరీతంగా ఉంది. ఈ డిజైర్స్ విపరీతంగా ఉన్నప్పుడు ఈ శుక్రుడికి ఇతర గ్రహాలు కలిస్తే పర్లేదు, కానీ ఈ బుధ చంద్రుల దృష్టి కానీ కలయిక కానీ అసలు ఎప్పుడు ఏర్పడకూడదు. వన్స్ బుధుడు కానీ చంద్రుడు కానీ punarvasu ఒకటోళ్ళకి కనెక్షన్ ఏర్పడ్డాడు శుక్రుడికి, వీళ్ళ డిజైర్స్ ఎన్ని కోరుకున్నా కూడా ఏ అవ్వవు, ఎదురు తిరిగి కొడతా ఉంటాయి. ఏ కోరిక కూడా చెల్లక ఏంటంటే వీళ్ళు లాంగ్ టర్మ్లో ఏంటంటే ఒక సైకిక్ పర్సన్గా మారే అవకాశం ఉంటుంది. మెంటల్లీ డిస్టర్బెన్సెస్ ఎక్కువ నడుస్తూ ఉంటాయి. ఎందుకంటే స్పౌస్ విషయంలో, సంసార విషయంలో డిస్టర్బెన్సెస్ ఉంటుంది. వీళ్ళు ఏదన్నా ఈ రోజుల్లో మనం ప్రతి ఒక్కరు జాబ్ వెళ్తుంటారు కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ వీళ్ళు చేసే కమ్యూనికేషన్ కూడా నలుగురిలో వీళ్ళు పాపం ఎంత బాగా మాట్లాడదాం అనుకున్నా కూడా వాళ్ళ జాతకంలో ఈ శుక్రుడి మీద ఈ బుధుడు గారి చంద్రుడు గారి కనెక్షన్ ఏర్పడటం వల్ల వీళ్ళు ఎదురు మాటలు పడాల్సి వస్తుంది, ఇరుగు పొరుగు బంధువుల మధ్య మాటలు పడాల్సి వస్తుంది. రెండోది, వీళ్ళు ఏ ప్రయత్నం చేస్తున్నా కూడా ఆ ప్రయత్నం అనేది ఫెయిల్ అవుతూ ఉంటుంది అని, లాంగ్ టర్మ్ సక్సెస్కి వెళ్తారు వీళ్ళు చేసే పనులు. అప్పుడు వీళ్ళకి శుక్రుడు ఎవరైతే ఉన్నారో ఈ శుక్రుడికి ఏ గ్రహం దృష్టి పడిందో చెక్ చేయండి. పనులు అవ్వట్లేదు. నాకు తెలిసి నా అనుభవం ప్రకారం ఈ శుక్రుడి మీద బుధగ్రహం యొక్క కంజంక్షన్ ఉంటుంది, లేకపోతే చంద్రగ్రహం యొక్క దృష్టి కంజంక్షన్ ఉంటుంది. చంద్రగ్రహం ఉంది, చంద్రుడికి రెమెడీ చేయండి. లేదు బుధగ్రహం కనెక్షన్ ఏర్పడింది శుక్రుడి మీద, బుధగ్రహానికి రెమెడీ చెప్పాను కాబట్టి బుధగ్రహం రెమెడీ చేయండి. ఈ ఒక రెమెడీ చేస్తాం వల్ల ఏంటంటే చాలా బాగుంటుందని చెప్పొచ్చు. మ్యాక్సిమం అయితే బుధుడు చంద్రుడు రెండు రెమెడీలు లైఫ్ లాంగ్ చేస్తున్నాడు అని చెప్తాను నేనైతే. ఎందుకంటే వీళ్ళు ఎక్కడో చోట ఏదో సెక్టార్ని టచ్ చేసి ఉంటారు. ఇప్పుడు మనకి ఇన్ కేసు వాళ్ళు వాళ్ళ జాతకంలో punarvasu ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి ఈ చంద్రుని బుధుడు కనెక్ట్ అయ్యాడు చూడండి, వీళ్ళకి అసలు మనశ్శాంతే ఉండదని చెప్పి సరైన గృహంలో ఉండలేరు వీళ్ళు. ఏదో చిన్న చిత్తగా ఇళ్లలో ఉండటం, అక్కడ సంతోషం లేకపోవటం, అద్దెళ్ళలో ఉండటం సంతోషం లేకపోవటం, మంచి ఇంట్లోకి వెళ్దాం అనుకుంటాం మళ్ళీ అక్కడ సంతోషం లేకపోవటం, రెండోది ప్రత్యేకంగా ధనానికి సంబంధించిన ఎక్కువ ఇబ్బందులు పడటం, ఇదంతా మనం వాళ్ళ జాతకంలో చెక్ చేయొచ్చు punarvasu ఒకటో పాదం. ఇదే కనెక్షన్ మనం వాళ్ళ జాతకంలో ఒక రాహుతో ఏర్పడింది అనుకో, ఎప్పుడైతే రాహు మీద ఈ బుధుడి దృష్టి కానీ చంద్రుడి దృష్టి కానీ, లేదా రాహు నుంచి బుధు చంద్రులు 159 యాక్సిస్లో పడ్డారు, వీళ్ళు ఖచ్చితంగా ప్రేమ వ్యవహారాల్లో అయితే ఫెయిల్ అవుతారు. రెండు, సంతానానికి సంబంధించిన డిస్టర్బెన్సెస్ ఉంటాయి. మూడోది వాళ్ళ హైయర్ ఎడ్యుకేషన్లో కూడా చాలా డిస్టర్బెన్సెస్ వెళ్తాయి. రీజన్ ఏంటంటే చంద్రబుధులు ఏంటంటే ఈ రాహుని కనెక్ట్ అవ్వటం వల్ల ఈ డిస్టర్బెన్సెస్ని తీసుకొస్తున్నాడు అని చెప్పండి. ఏది ఈ punarvasu ఒకటో పాదంలో జన్మించుకోండి. లేదు వాళ్ళకి ఎక్కువగా మనం సైకలాజికల్ స్ట్రెస్సెస్ అరిషడ్ వర్గాలు ఎప్పుడు బలంగా పెరుగుతాయి అంటే మళ్ళీ సేమ్ బుధుడు చెడిపోయి ఉండడం వల్ల వాళ్ళకి ఏంటంటే ఆ సైకలాజికల్ అంటే ఎదుటి వాళ్ళతో కానీ అత్తమామలతో గొడవలు కానీ మేనమామలతో గొడవలు కానీ మేనమామలు అంటే పడకపోవటం కానీ ఇలాంటివన్నీ గమనించవచ్చు మనం. ఎందుకంటే బుధుడు చెడిపోయాడు, బుధకారకత్వాలు డిస్టర్బెన్స్ వచ్చినాయి. ఇంకా అదొకటే కాదు, మనం వీళ్ళకి ఏంటంటే లేడీస్ విషయంలో చూసుకుంటే పీరియాడిక్ సమస్యలు కొన్ని వచ్చే అవకాశం ఉంటుంది. అర్థమైందా? వీళ్ళు ఏదన్నా పని చేద్దాం అనుకుంటున్నారు, ఆ పని అవ్వకపోవటం, ఇదంతా ఏంటంటే చంద్రుడి యొక్క ప్రభావం. బుధ చంద్రులు కలిశారు, అది చాలా వరస్ట్ కేసు వాళ్ళ జాతకంలో punarvasu పుట్టిన వాళ్ళకి. బుధుడు ఎప్పుడు బుధుడి దృష్టి చంద్రుడి మీద ఎప్పుడు పడకూడదు. అలాగే బుధుడు మిథున రాశిలో స్థితి పొందకూడదు. ఒకవేళ స్థితి పొందాడు బుధుడు మిథున రాశిలో, కంజంక్షన్ జరిగిపోయినట్టు వాళ్ళకి చాలా సఫర్స్ అనుభవిస్తారు లైఫ్లో అని చెప్తాం. బుధ చంద్రులు మిథున రాశిలో పుట్టిన వాళ్ళకి కలిస్తే కనుక.
చాలా కష్టాలు అనిపిస్తారు. రాహు అంటావా, సంతానం ఒకటే కాదు, తండ్రి ఎదగలేకపోవటం, తండ్రి ఇంటికి చాలా దూరంగా వెళ్ళిపోవటం, తండ్రి కష్టాలు పడటం, ఇలాంటివన్నీ చూడవచ్చు. అతను అలా పడుతున్నా కూడా కనెక్షన్ ఏమి ఏర్పడింది, రాహుతో చంద్రుడు ఏర్పడ్డాడా, సమస్యల్లోకి వెళ్తారు. లేదా ఇదే రాహుతో బుధుడు ఏర్పడ్డాడా, మళ్ళీ సేమ్ సంతాన సమస్యలు, ఎడ్యుకేషన్ సమస్యలు, తండ్రి జీవితంలో ఎదుగుదల లేకపోవటం, వీళ్ళు ఉద్యోగాల కోసం ఏమైనా ప్రయత్నాలు చేస్తే ఆపర్చునిటీస్ రాకపోవటం, ఇలాంటివన్నీ అనుభవిస్తారని చెప్పాలి. ఇన్ కేసు వాళ్ళ జాతకంలో ఈ punarvasu ఒకటో పాదాలకి ఏంటంటే బుధుడు మ్యాక్సిమం, ఎందుకంటే కెరీర్ బలంగా డిస్టర్బెన్స్ చేస్తుంటాడు బుధుడు. ఎందుకంటే వీళ్ళకి బుధుడు పరిహారం చేయలేదు punarvasu ఒకటో పాదం ఉంటున్నాడు, వాళ్ళు సైకలాజికల్గా కెరీర్లో ఏదో రకమైన సమస్యలు ఎదుర్కొంటారు. ఇంకా లగ్నం ఇతరం అయితే ఓకే, కానీ కెరీర్లో ఎదుగుదల కోసం మానసిక సమస్య, నాకు ప్రమోషన్స్ రావట్లేదని మానసిక సమస్య ఎక్కువ ఉంటుంది. వీళ్ళకి బుధుడు పరిహారం ఖచ్చితంగా చేయాలి, అర్థమైనా? అలాగే డిజైర్స్ చెప్పుకున్నాం కదా, వాళ్ళ కోరికలు తీరాలంటే శుక్రుడు పరిహారం చేయాలి. ఇలాగా బుధ చంద్రులకి పరిహారం చేసిన నాళ్ళు ఈ punarvasu ఒకటో పాదం లైఫ్ కొద్దిగా గొప్ప బెటర్గా వెళ్ళే ఛాన్స్ ఉంటుందని చెప్తున్నాను. Thank you very much. మీకు వీడియోస్ నచ్చినట్టయితే కనుక లైక్ చేయటం మర్చిపోమాకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయలేదు మీరు, సబ్స్క్రైబ్ చేయండి. అందులో బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియోలు మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి, మీకు అలర్ట్స్ రూపంలో వస్తూ ఉంటాయి. ఇంకా మీ తెలిసిన వాళ్ళ జాతకాల్లో ఎవరైనా punarvasu ఒకటో పాదంలో పుట్టారు, punarvasu నక్షత్రంలో పుట్టారు, వాళ్ళకి మీరు ఈ వీడియోను ఫార్వర్డ్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళ లైఫ్లో కూడా చాలా చెక్ చేసుకుంటాం. జ్యోతిష్యుల కంటే తెలుస్తుంది ఈ కాంబినేషన్స్ ఇలా ఉన్నాయి ఇలాగ అయిద్దని. ఇప్పుడు జ్యోతిషం తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళు కూడా వీడియోలు చూస్తుంటారు కాబట్టి వాళ్ళు ఏంటంటే బ్లైండ్గా ఈ రెండు గ్రహాలకి పరిహారం చేసుకుంటారు. మీ జీవితంలో చాలా సమస్యలు అనేది బయటకు వెళ్తుంది. నేను ఇచ్చే సలహా ఏంటంటే punarvasu నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఎవరితో డిస్కషన్ పెట్టుకోమాకండి, ఎక్కువ క్లోజ్ వెళ్ళమాకండి. మ్యాక్సిమం మౌనవ్రతం పాటిస్తే కనుక చాలా సమస్యల నుంచి బయటపడతారని చెప్పి ఓవర్ థింకింగ్ అనేది తగ్గించుకుంటే మంచిది. ఇది నేను ఇచ్చే సలహా, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. చాలామంది punarvasu వాళ్ళని చూడటం, రీసెర్చ్ చేయటం ఇవన్నీ జరిగింది. వాళ్ళల్లో ఏ గ్రహం పీడిస్తుందని చెప్పేసి నా పర్సనల్ రీసెర్చ్లో వీటన్నిటిని చెక్ చేయడం వల్ల మీకు ఈ గ్రహాలకి రెమెడీలు అనేది చెప్తున్నాను. Thank you very much.